షూర్ అండి, ప్రభుత్వం అనేది నిరంతరంగా జరిగే ప్రక్రియ. అది ఏ పార్టీ ఉన్నా కూడా ప్రభుత్వంలో వాళ్ళ బాధ్యత తీసుకోవాలి. గత ప్రభుత్వం చేసింది కాబట్టి మేము ఇది పట్టించుకోమంటే ఎట్లా? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో కూడా యూపీఏ తర్వాత ఎన్డీఏ వచ్చింది. ఎన్డీఏ వచ్చిన తర్వాత కూడా వరల్డ్ బ్యాంక్ అసిస్టెన్స్ వచ్చింది. వరల్డ్ బ్యాంక్ అసిస్టెన్స్ వద్దని ముఖ్యమంత్రి అన్నారు కదా. ఈరోజు ఎంత వింతగా ఉందంటే ఒక రాష్ట్ర మంత్రి అబ్కారీ బకాయిల కోసం వరల్డ్ బ్యాంక్ అసిస్టెన్స్ తీసుకుంటున్నాం అని మరి ఆయన సరదాగా అన్నారో సీరియస్గా అన్నారో మనకే అర్థం కాలేదు. వరల్డ్ బ్యాంకు 3200 కోట్ల రూపాయలు అమరావతి క్యాపిటల్ నిర్మాణం కోసం లోన్లు ఇస్తామని ఒప్పందం చేసుకుని వాళ్ళు ముందుకొస్తే వద్దన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇది. ఒక ప్రభుత్వం అనేది నిరంతరంగా జరిగే ప్రక్రియ, పార్టీలతో ఏం సంబంధం? అది
ఆబ్కారీ డ్యూస్ కోసం, ఆబ్కారీ డ్యూస్ కోసం ఇప్పుడు అడుగుతా ఉన్నాం.
సంస్థల్ని గౌరవించాలి.
సార్, 50% రిజర్వేషన్ హైకోర్టు మొన్న తీర్పు ఇచ్చింది కదా సార్, 50% రిజర్వేషన్.
సుప్రీంకోర్టు 59
మా స్టాండ్ చాలా క్లియర్ అండి. 2013లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పుడు సుప్రీంకోర్టు, హైకోర్టు వెసులుబాటు కల్పించిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించారు. దానికి అనుగుణంగా మీరు అదే విధంగా నిర్వహిస్తున్నామని ప్రజలు మభ్యపెట్టారు. మీ ఆర్డినెన్స్లు కానీ మీ జియోలు కానీ అవి లీగల్ పాయింట్ ఆఫ్ వ్యూలో నిలబడవని మీకు తెలుసు. కావాలని ప్రజల్ని ఈ విధంగా మీరు మభ్యపెట్టారు. తదనంతరం ఇప్పుడు మనకి సుప్రీంకోర్టు నుంచి డైరెక్షన్ వచ్చిన తర్వాత హైకోర్టు ఉన్నత న్యాయస్థానం మొన్న తీర్పిచ్చింది. దానికి అనుగుణంగా ప్రభుత్వం వైఖరి ఏంటనేది చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు వెల్లడించాలి. ఒక వర్గానికో లేదా మీరు కేవలం ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసం మీరు వాడుతున్నారనేది ప్రజల్లో ఉన్న అనుమానాలు, మా పార్టీలో కూడా ఉన్న అనుమానం అదే. మా లీగల్ టీం ఇంకా మాకు జడ్జ్మెంట్ కాపీ పూర్తి స్థాయిలో రాలేదు, ఇవాళ వస్తుంది అంటున్నారు సర్టిఫైడ్ కాపీ. సర్టిఫైడ్ కాపీ వచ్చిన తర్వాత మా లీగల్ టీం దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి తప్పకుండా మా స్టాండ్ మేము వెల్లడిస్తాం. ఈ ప్రభుత్వం వాళ్ళు గతంలో ఇచ్చిన హామీలు, వాళ్ళు ఇచ్చిన ఆర్డర్లకి, ఆర్డినెన్స్కి కట్టుబడి ఉండాల్సిందే,
అంటే 59%కి లోబడే ఎన్నికలు నిర్వహించాలంటారు.
చేయాలి. వాళ్ళు ఇచ్చిన హామీ అదే కదా.
బొత్స గారు అప్పుడే దానికి మేము కోర్టు తీర్పు కట్టుబడి ఉన్నామని చెప్పి ఆయన అనౌన్స్ చేశారు.
చూద్దాం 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 చూద్దాం.
హైకోర్టు తీర్పు లోబడితే.
బీసీలను మాయ చేయడం.
అది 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 నేను అన్నట్టు అది వంచన. ఇన్ని రోజుల నుంచి మీరు ఆ విధంగా మాట్లాడారు, ఈరోజు ఎందుకు అంత కన్వీనియంట్గా హైకోర్టు మాకు ఈ ఆర్డర్ ఇచ్చింది కాబట్టి దీని ప్రకారంగా ఎన్నికలు చేస్తూ ఉంటున్నారు. ప్రతి దాంట్లో కన్ఫ్యూజన్ అండి. వాళ్ళకి పరిపాలనలో వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ కనపడుతుంది. ఆ ఫ్రస్ట్రేషన్ తోటే ఈ కన్ఫ్యూజన్. ఏ సమస్య అయినా సరే అదే కన్ఫ్యూజన్. ఇప్పుడు మీరు విశాఖపట్నానికి రాజధాని తరలిస్తామని ధైర్యంగా ఎందుకు చెప్పరు? పలానా తేదీని మేము మార్చుకుంటున్నాం, పలానా తేదీకి ఈ ఆఫీసులు వస్తున్నాయి, ముఖ్యమంత్రి కార్యాలయం ఈ బిల్డింగ్లో ఉండబోతోందని ఎందుకు చెప్పలేకపోతున్నారు? అంత మెజారిటీ ఉంది మీకు. ఏదో అర్ధరాత్రి పూట జియోలు ఇవ్వడము, లేకపోతే ఒక జిల్లాకి వెళ్ళి ఒక మంత్రి ఒక విధంగా ప్రకటిస్తాడు, ఇంకో జిల్లాకి వెళ్ళి ఇంకో విధంగా ప్రకటిస్తారు. ఎవరికి అర్థం కాని పరిస్థితి. గ్రామ సచివాలయాలు అన్నారు, వికేంద్రీకరణ జరిగిందన్నారు, పరిపాలన అద్భుతంగా జరుగుతుందన్నారు. మరి ఎందుకు మరి రాజధానిలో మార్చి ఈ విధంగా కన్ఫ్యూజన్ చేస్తున్నారు? చెప్పండి.